Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఏం నడుస్తోంది? కూటమి ప్రభుత్వం నడుస్తోంది, బానే ఉంది. కానీ కూటమి అనేది పక్కన పెట్టేస్తే రాజకీయం అనేది ఒకటే చూస్తే అవినీతి మాత్రం పెచ్చు మీరిపోతుంది. అవినీతే కాదు, అక్రమ దందాలు కూడా. దీని మీద కంట్రోల్ లేవు, ఎందుకంటే అన్ని సివిల్ కేసుల్లో వస్తాయి. నిన్న కూడా జడ్జి గారితో మాట్లాడినప్పుడు చాలా విషయాలు చెప్పారు కదా, సివిల్ కేసుల్లోకి వస్తాయి కాబట్టి వీటిని ఏం చేయలేమని. అలాగే చీటింగ్ కేసులు, 420 కేసులు పెడతారు. అయితే ఏమవుతుంది చివరాఖరికి? ఇంకా వెళ్తూనే ఉండాలి, బాధితులు పెరుగుతూనే ఉంటారు తప్పితే శిక్షలు పడ్డాలు ఇవే ఉండవు. వాళ్ళు ఆడబుద్ధ జల్సాలు చేసుకోవడాలు, ఇష్టం వచ్చినట్టు నడిపించడాలు అన్ని నడుస్తూనే ఉంటాయి. ఇలాంటిదే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఒక నేత కేసు ఈరోజు బయటకు వచ్చింది. ఏంటనేది చూస్తే, సత్యసాయి జిల్లా కొత్త చెరువుకు చెందిన వైసీపీ నేత దాల్మిల్ సూరి, దాల్మిల్ బ్రదర్స్ అరాచకాలు పెరిగిపోయాయి బాగా. వాళ్ళు దాదాపుగా ఎన్ని కోట్ల రూపాయలు మోసం చేశారు ఏంటి అనేది చూస్తే దాదాపుగా 200 కోట్ల రూపాయల వరకు మోసం చేశారు. పంట కొనడం, కొన్ని తప్పించుకుని తిరగడం, అలాగే మిగతా వాళ్ళ దగ్గర బిజినెస్ పెడుతున్నాం అని చెప్పి డబ్బులు వసూలు చేయడం, వసూలు చేసి పారిపోవడం, ఇదే మొత్తం అంతా ఉంది. దాదాపుగా 36 కేసులు ఉన్నాయి. పీడీ యాక్ట్ అనేది నమోదు చేశారు అంటూ జిల్లా ఎస్పీ రత్న గారు అయితే చెప్పారు. పీడీ యాక్ట్ నమోదు చేశారు, 36 కేసులు ఉన్నాయి. మరి ఏ కేసులో ఇప్పటి వరకు శిక్ష పడలేదు అనేది అందరికీ తెలుస్తున్నటువంటిదే. ఈ అక్రమాలన్నీ కూడా అధికారం ఉంది కదా అని అడ్డం పెట్టుకుని చేసినటువంటివి. అలాగే అధికారం పోయినప్పటికీ మా దందాలు ఆగం అంటూ వాళ్ళు చెప్తున్నారు చెప్పేటువంటిది. అలాగే కొత్త చెరువు కేసులో 20 కేసులు, నెల్లూరు రూరల్లో మొత్తం 16 కేసులు నమోదయ్యాయి. ఇక బాధితులు అయితే ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కళ్ళుగా వస్తున్నారు, ఇంకా పెరుగుతూనే ఉంటాయి ఈ సదరు దాల్మిల్ సూరికి సంబంధించినటువంటిది. ఇదైతే సరే, వైఎస్ఆర్సీపీ వాళ్ళు గత 5 ఏళ్లలో ఏం అక్రమాలు చేశారు ఏంటి అనేది లిస్ట్ అవుట్ చేసుకున్నప్పుడు అన్ని బయటకు వస్తున్నాయి ఒక్కొక్కటి అనుకుంటే, సరికొత్తగా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా సీనియర్లు అయినటువంటి వాళ్ళు కూడా, కూటమి ప్రభుత్వంలో సీనియర్లు అయినటువంటి వాళ్ళు కూడా అవినీతి కార్యకలాపాలకు పాల్పడుతున్నారు అంటూ ఆరోపణలు వచ్చినాయి. వైఎస్ఆర్సీపీ ఆరోపించింది. అలాగే ఒక ఫోన్ కాల్ కూడా నిన్న లీక్ అయింది. సీనియర్ నేత మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి సంబంధించి శాతవాహన స్కూల్ వ్యవహారం. దాంట్లో ప్రిన్సిపల్ కి ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడ్డాలు, మీ ఫోన్లు ట్యాప్ చేయిస్తున్నాం, సిఐడి వాళ్ళతోటి మీరు ఏం మాట్లాడుతున్నారో వింటా ఉండాలి. ఆ ఆడియోలో చాలా క్లియర్ గా వినిపిస్తోంది. దాని మీద మరి ఎవరు కూడా ఇప్పటివరకు రెస్పాండ్ అవ్వలేదు. అలాగే మొన్నటి మనం చూస్తే జనసేన నేత చిర్రి బాలరాజుకు సంబంధించినటువంటి ఆ 100 కోట్ల వ్యవహారం జనసేన టీడీపీ నేతలు మాట్లాడుకున్నది. మరి ఎవరు కాల్ బయట పెట్టారు అంటే ఇద్దరికిద్దరు, కరాటం రాంబాబు కావచ్చు, దేవినేని ఉమా కావచ్చు, ఇద్దరికిద్దరు ఎవరికి వాళ్ళు ఏదో ఒక వర్షన్ చెప్పుకోవడం. మొత్తానికైతే బయటకు వచ్చింది కదా. మరి ఏంటి అందులో వాస్తవాలు? చిర్రి బాలరాజు ఏమో ఎంక్వైరీ కమిషన్ వేసుకోండి నా మీద, నాకు అభ్యంతరం ఏం లేదంటూ ఆయన అంటాడు. సరే, ఆయన దాంట్లో కొంచెం అనుకోవచ్చు 50-50 ఛాన్సెస్, ఆయన కమిషన్ ఏమన్నాడు కాబట్టి కమిషన్ అంత తెలుస్తుంది అనుకుంటే, మరి సీనియర్ మంత్రులకు సంబంధించినటువంటిది, I mean senior రాజకీయ నేతలకు సంబంధించినటువంటి ఈ వ్యవహారాన్ని ఏమనుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. అంటే ఒక 5 ఏళ్ల పాటు ఎంత విశృంఖలంగా కూటమి ప్రభుత్వం కాకుండా ముందు 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విశృంఖలంగా ఏం జరిగింది అనేటువంటి దానికి ప్రజలే సాక్ష్యంగా ఉన్నారు. వాళ్లే ఇప్పుడు ఇంత మ్యాండేట్ ఇచ్చి కూర్చోబెట్టిన తర్వాత మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం దగ్గరకు వచ్చేసరికి ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితులు తలెత్తుతున్నాయి, దాంట్లో మాట్లాడినటువంటిది శాతవాహన కళాశాలలో ఆయనకి సంబంధం లేదు, ఆయనకి ఏ సంబంధం లేకపోయినా సరే ఇందులో కలగజేసుకొని నన్ను బెదిరిస్తున్నారు టీడీపీ ఎమ్మెల్సీ ఆలపాటి రాజా, నా ఫోన్ సిఐడితో ట్యాపింగ్ చేస్తున్నారు, గతంలో ఒకసారి ఫ్యామిలీ అందరినీ కూడా చంపేస్తానని బెదిరించారు, సిపిని కలిసి నన్ను రక్షించాలని కోరాను, గతంలో కూడా ఒకసారి కిడ్నాప్ చేసి గుంటూరు ఇంటికి తీసుకెళ్లారు, ఆ సమయంలో కూడా పోలీసులకి నా కుమారుడు ఫిర్యాదు చేస్తే అర్ధరాత్రి నన్ను వదిలిపెట్టారు, ముఖ్యమంత్రి గారి దృష్టికి విషయం తెలుసు అని ఆలపాటి నన్ను బెదిరిస్తున్నారు, నేను ఆలపాటిపై డీజీపీకి కూడా ఫిర్యాదు చేశాను, శాతవాహన కళాశాల విషయంలో అసలు ఆయనకు సంబంధం లేకపోయినా ఆయన చెప్పినట్లే వినాలంటే నన్ను బెదిరిస్తున్నారు, అధికార పార్టీ కాబట్టి నేనేం చేయలేక రక్షణ కోసం పోలీసును ఆశ్రయించాను, నాకేమన్నా జరిగితే అది ఆలపాటే కారణం అంటూ వంకాయలపాటి శ్రీనివాస్ గారు కళాశాల ప్రిన్సిపల్ ఆయన కంప్లైంట్. ఎటెళ్తున్నాం మనం అసలు? మొన్నటి వరకు పెట్టుబడిదారులందరినీ కూడా ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేశారు 5 ఏళ్లలో, ఏ కంపెనీలు వెళ్ళిపోయాయి, ఎవరు వచ్చారు, ఎందుకు వచ్చారు, వెనకాల ఉన్నటువంటి క్విడ్ ప్రోకో ఏంటి, ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు కొత్తగా కంపెనీలు వస్తున్నాయి, రాష్ట్రానికి ఒక బ్రాండ్ ఏర్పడుతోంది, బ్రాండ్ క్రియేషన్ జరుగుతోంది అని చెప్పి సంతోషించే లోపులో ఇలాంటివన్నీ వచ్చి ఏం చేయాలి? ఇది పార్టీలకు అతీతంగా మాట్లాడుతూ ఉంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీయా లేదంటే వైఎస్ఆర్సీపీనా కాదు, అవినీతి చేస్తున్నారు లేదు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమం చేస్తున్నారు అన్న వాళ్ళు ఎవరైనా సరే శిక్షార్హులే, ఖచ్చితంగా వాళ్ళని ప్రజలు నిలదీయాల్సిందే. తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి కూడా ఏదో కరెక్ట్ గా లేదు అన్నటువంటి విషయాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్తున్నారు, చాలా సీనియర్లు చెప్తున్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకోవాలి, అలాగే ప్రభుత్వాన్ని ఆయన నడిపిస్తే పార్టీని లోకేష్ వదిలేసేయండి, పార్టీని ఆయన నడిపించుకుంటాడు అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. సో అట్లీస్ట్ అప్పుడైనా ఇలాంటి వార్తలు ఆగుతాయా? లేదు సీనియర్లు ఏమైనా ఒప్పుకోరా లోకేష్ ని? ఎందుకంటే అందరూ ప్రభుత్వంలోనే ఉండి పార్టీని వదిలేస్తే పార్టీ కార్యకర్తలు అలా మాట్లాడుతున్నారు. సరే, ఈ అధికారంలో ఉన్న దాంట్లో కూడా ఎమ్మెల్యేలకు ఇష్టారీతిన వాళ్ళు వ్యవహరిస్తున్నారు అని చెప్పి ఆరోపణలు బాగా వస్తున్నాయి. చాలా మంది దాదాపుగా 45 నుంచి 50 మంది ఎమ్మెల్యేలు అవినీతి కూపంలో మునిగిపోయి ఉన్నారు. చంద్రబాబు ఎన్నిసార్లు హెచ్చరించినప్పటికీ వాళ్ళు వినడం లేదు. అదిగాక ఇక అధికారులను కూడా చూసాం మనం. నిన్ననే గిరిజన శాఖలో ఈఎన్సీగా ఉన్నటువంటి అతన్ని 5 కోట్ల రూపాయలు లంచం తీసుకుంటే దాన్ని పట్టించారు. ఇలాంటివి ఎన్ని పెచ్చుమీరిపోతున్నాయి. ఇలాగే ఉంటే రాష్ట్రం అధోగతి పాలు తప్ప ఇంకోటి ఏమీ అవ్వదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.